ఇప్పటికీ కూడా సార్, నేను ఆ పాట మిమ్మల్ని రాయమని చెప్పినప్పుడు, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటాహుతిచ్చా, అది ఎలాగ మీకు తట్టింది? నాకు సందర్భం రాలేదు మిమ్మల్ని అడిగే సందర్భం.
నాకు తట్టల నాకు తట్టలా chiranjeevi గారు చెప్పినారు.
ఆ! అమ్మా!
నేను మొట్టమొదలు రాసింది అగ్నినేత్ర మహోగ్ర జ్వాల దాచినావో రుద్రుడ, అది నా పల్లవి.
అవునా?
అన్నప్పుడు chiranjeevi గారు ఏమన్నారంటే, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అనే పాట, ఆ పదం నేను రుద్రవీణలో పెట్టుకున్నాను, నాకు ఇంకా తృప్తి తీరలేదయ్యా, ఇక్కడ నాకు అవసరమవుతుందేమో, ఇక్కడ పనికొస్తుందేమో, దాన్ని ఉపయోగించకూడదు అన్నాడు ఆయన.
అమ్మా!
నేనేమనుకున్నాను, నేను రాసిన పల్లవిని చరణం చేసేసి అదే పల్లవి పెడితే పోలే అని నేను అనుకున్నాను.
ముఖ్యంగా ఎలాగ శ్రీశ్రీ, ఇప్పుడు మీరు ఎలాగ శ్రీశ్రీ ఆవహించి ఉన్నారు మీరు.
ఉన్నాను నేను ఉన్నాను నేను కాబట్టి ఏం పర్లేదు సార్ బ్రహ్మాండం అని చెప్పేసి ముందు ఆ మూడు లైన్లు రాసేసి ఈ పల్లవిని చరణం చేశా. సేమ్ ఏ లెంత్లో ఏ ఏ ఏ లెంత్లో రాశానో అదే లెంత్లో ఇంకో చరణం రాశా, అయిపోయింది.
లెంత్ మీటర్ అదే అంటే నేను అప్పటి నుంచి అసలు కొన్ని ఐడియాలు ఎలాగొచ్చాయా వీళ్ళకి అని అనిపించే సందర్భాలు ఉంటాయండి.
తెలియదు.
ఇప్పుడు శ్రీశ్రీ గారు రాసిన మనసును మనసే పాట ఉంది, అసలు ఎలా వచ్చింది ఈయనకి ఆలోచన?
అవును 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 అది మనం చాలా కాలం ఆత్రేయ అనుకునేవాళ్ళం.
అవునా, ఇది ఆత్రేయ అనుకుంటారండి, అది శ్రీశ్రీ అనుకుంటారు.
కారులో షికారుకి,
కారులో షికారుకి అటు నుంచి ఇటు అన్నది చాలా మంది తెలియదు.
అవును,
ఎక్కడ ఉన్నా ఏమైనా పాట ఎవరిది?
ఎక్కడ ఉన్నా ఏమైనా పాట ఆత్రేయ గారిదే, ఆత్రేయ గారు అనుకున్నా అనుకుంటారు.
అది శ్రీశ్రీ అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ అది అంటే
అది పుల్లయ్య గారు ఇతని మీద బహుజా కోపం వచ్చి తిట్టరాని బూతులు తిట్టి, చెయ్యి నీ పాటొద్దు నువ్వొద్దు, నిన్ను ఇంటికాడ దింపేస్తాను పదా అని చెప్పి, మళ్ళీ ఎక్కడో మనసు లాగి వద్దురా కన్నయ్య ఈ పొద్దు ఇలువద్దురి పోవద్దురా అయ్యా బాగా రాసినాడు ఆత్రేయ అని,
వద్దురా కన్నయ్యా అదే కదా.
అదే అదే అని ఆత్రేయని దించేస్తూ మూడు నెలలైంది పాట రాయమని, చెయ్యి నువ్వు నాకు అక్కర్లేదు పో అని ఏదో నీ మీద మనసు లాగుద్దయ్యా, సర్లే నువ్వు ఎక్కడన్నా చావు, నువ్వు ఎక్కడున్నా సుఖంగా ఉండాలని కోరుకుంటానని కారు తిప్పబోతుంటే, ఏ ఆపబోయి నీ పాట వచ్చేసిందని మళ్ళీ ఎక్కాడు కారు. ఏంటి పదా నీ ఆఫీస్కి డిక్టేట్ చెప్తా పాట అన్నాడు. అయిపోయింది పాట, అయిపోయింది. కారులోనే నోట్లో వచ్చేసింది పాట. ఇంటికి వచ్చి ఆఫీస్కి వచ్చి డిక్టేట్ చేశాడు, అసిస్టెంట్ డైరెక్టర్ రాసుకున్నాడు, లేకపోతే ఆయనే రాసుకున్నాడు తెలియదు. అది పాట Muralikrishna cinema
Muralikrishna master and music. అది నాకు చాలా గొప్ప ఇన్సిడెంటు, చాలా మంది మనసుల్లో ఉన్న డౌటు ఈ నేను సైతం ప్రపంచాగ్నికి.
అంటే. అవును అవును. అయ్యో అంత దాకెందుకు నాగేంద్ర, ఆ పదం అలా పెట్టామని ఇతనికి నేషనల్ అవార్డు ఎందుకు ఇస్తారని చెప్పేసి మద్రాసు నుంచి ఒక ఒక కూటమి తయారయ్యి నా ప్రకటించిన నేషనల్ అవార్డుని మళ్ళీ వెనక్కి తీసుకోమని అర్జీ పెట్టిన వాళ్ళు ఉన్నారు.
అవునా?
లేదా ఇద్దరికి ఇవ్వాలి అని రాసినటువంటి సినిమా రచయితలు ఉన్నారు.
అబ్బో!
కానీ వాళ్ళు దానికి ఇచ్చిన జవాబు ఏమంటే, మాకు ఒక సంచిక ఇస్తారు కదా, మ్యాగజైన్ పెడతారు, ఎవరికి ఎందుకు ఇచ్చినాము, సమకాలీనమైన శ్రీశ్రీ యొక్క పదాలని అద్భుతంగా వాడుకొని సమస్కందంగా రాసినాడు కాబట్టి ఇది ప్రకటిస్తున్నామని రాశారు వాళ్ళు. అది తీసి చెత్తబుట్టలో వేశారు. ఇదంతా ఉంది అప్పుడు. అప్పుడు నీ దాకా రానట్టుంది విషయం.
నా వరకు నిజంగా రాలే.
ఇది జరిగింది.
నేను చాలా మంది దగ్గర మీ పాట గురించి మాట్లాడా.
అదే
నిజంగా అసలు ఎంత అద్భుతమైన భావ ప్రకటనకి దాన్ని వాడారు. ఎందుకంటే ఇంకా అంతకన్నా మరి chiranjeevi గారు ఆయన
ఒకటే ఒకసారి రాశాను, ఒకటే ఒకసారి వినిపించినాను, ఒకే ఒకసారి రికార్డింగ్ అయిపోయింది.
అది ఆ తర్వాత పిఆర్పి పార్టీకి కూడా వాడారు విచ్చలవిడిగా, విశృంఖలంగా.
వాడారు. అవును. ఇప్పటికైనా chiranjeevi గారు ఏదన్నా స్పెషల్గా ఒక స్టేజ్ మీద అపియరెన్స్ ఇస్తుంటే వెనక నుంచి వచ్చే సంగీతం అదే ఉంటుంది, అది అంటారు.
అదే అదే సిగ్నేచర్ ట్యూన్ అంటారే అది ఆ పాట.
అది అదే అది
ఆ విషయంలో మీకు మణిశర్మ గారికి ఇద్దరికి కూడా చేతులెత్తి దండం పెట్టాలి సార్.
బాగా గ్రేట్. ఎందుకంటే మణిశర్మ గారు నువ్వు రాశాక నేను చేస్తానయ్యా గురుగారు, మీరు రాసేయండి అన్నాడు ఆయన. నేను రాశా, ఆయన చేశారు.
మణిశర్మకున్న ఇంకొక బ్యాడ్ హ్యాబిట్, నేను తను చాలా బాగా సన్నిహితులు.
బాగా క్లోజ్.
ఎందుకంటే రాజుకోట దగ్గర రెహమాను అసిస్టెంట్గా ఉన్నప్పుడు, మణి అసిస్టెంట్గా ఉన్నప్పుడు నేను ఎప్పుడు విజయ్ గార్డెన్స్లో వాళ్ళ మధ్యలో ఉండేవాడిని. నేను వాళ్ళు వాయిస్తుంటే అలా కది ఇలాగా ఇలా కది అలాగా అంటూ వాళ్ళ మధ్యలో కూర్చునేవాడిని అనమాట నేను.
ఓకే,
సో అప్పటి నుంచి పరిచయం. మణిశర్మ దగ్గర బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఎవరు వాడని రాగాలు ఎవరు వాడరు, అలాంటి రాగాలతో ఆయన పాటలు చేశాడు.
అవును వాడండి. అవును,
అవి chiranjeevi గారి మీద.
అనా అనాదరణకు గురైన రాగాలను తీసుకుని ఆదరింపజేయడం ఆయన లక్ష్యం.
ఇప్పుడు ఇదే ముల్తాన్ రాగం, ఇది ఇది నేను సైతం ప్రపంచ ఎవరు ముట్టుకున్నారు ముల్తాన్ రాగాన్ని?
అది నేను సైతం అనేది అవును, అస్సలు అస్సలు ముట్టుకలు
ఎవరు ముట్టుకోలే. అలాంటి దానిలో మీ సాహిత్యం అలాగా అసలు ఆ సువాసనలలో అది తడిసి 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 అది ఇప్పటి వరకు ఆ పరిమళం ఎక్కడికి పోలా.
దింపేసినాడు ఆయన. ఇంకే పోవాల
అంత గొప్ప పాట రాశారండి నిజంగా.
ఇరవై రెండు సంవత్సరాలు.
ఇరవై రెండు సంవత్సరాలే
రెండు వేల మూడులోనే నేను దాన్ని నేషనల్ అవార్డు తీసుకున్నాను. రెండు వేల మూడు అంటే అది ఎంతకన్నా ముందు రాయబడిందే కదా, టూ థౌజండ్ టూ కదా,
అంతేగా. అవును, నాకు గుర్తుంది టూ థౌజండ్ టూ.
టూ అంటే ఇప్పుడు ఇరవై మూడు ఏళ్ళు అంతే.
అవును. అయితే ఇక్కడ మీరు ఇందాక నేను coming back to the point, మీరు ఈ సినిమా రచయితగా అంటే ఇప్పుడు నారాయణ రెడ్డి గారైనా, దాశరథి గారైనా, శ్రీశ్రీ గారైనా, ఆరుద్ర గారైనా,
ముందు కవులు, తర్వాత సినిమా రచన.
అలాగే వాళ్ళ స్వేచ్ఛాభావ ప్రకటన ఏదైతే ఉందో నారాయణ రెడ్డి గారు ఆఖరి వరకు కవిత్వం రాస్తూనే ఉన్నారు, ఏదో ఒక పత్రికలో, ఏదో ఒక పేపర్లో.
అవునవును, అంతే. చనిపోయిన రోజు కూడా ఆయన కవిత వచ్చింది ఆంధ్రజ్యోతిలో.
రాస్తూ రాస్తూ పోతాను సిరా ఇంకే వరకు, పోతూ పోతూ రాస్తాను వపువు వాడే వరకు. ఆయన రాసిన కవిత, ఆయన ఆచరించిన కవిత,
ఎంత గొప్ప జీవితం అండి,
అది మహాజీవితం, అది మహోన్నతమైన జీవితం.
మహాజీవితం, ఆ నారాయణ రెడ్డి గారు నేను ఒకసారి ఏదో సభలో కలిసినప్పుడు ఆయనవన్నీ చిన్నప్పుడే చదివేశాను నేను.
అదే
ఇది ఉదయం నా హృదయం, తేజస్సు నా తపస్సు, మంటలు మానవుడు, మనిషి చిలుక, సముద్రం నడక నా తల్లి, సముద్రం అంచిన సంతకం, భూమిక, ఆ తర్వాత కర్పూర వసంతరాయలు, నాగార్జున సాగరం, నార విశ్వనాథ నాయకుడు, ఆ నాగార్జున నారాయణ రెడ్డి గేయాలని వేరే ఒక ఇది వచ్చింది.
నడక నడక నా తల్లి, కర్పూర వసంతరాయలు, విశ్వనాథ నాయకుడు, ఆ పుస్తకం ఉంది.
తర్వాత మధ్యతరగతి మందహాసం మధ్య.
అవును, సాగుమా ఓ నీలం రేగమా గగన వీణా మృదుల రాగమా, నారాయణ రెడ్డి గేయాలు. నారాయణ రెడ్డి గారిని నేను ఔపోషణ పట్టుకున్నాను సార్.
కానీ నేను ఇప్పుడు నారాయణ రెడ్డి గారు ఆ అంటే జానపద సాహిత్యం నుంచే ఆయన కూడా అదే వాతావరణం, పల్లెపట్టు
అంటే అది తెలంగాణ పల్లె యొక్క లక్షణం. అది అది మాకు మట్టి మాకెలా అంటుకుందో, గాలి మమ్మల్ని ఎలా చుట్టుకుందో, చెట్టు మమ్మల్ని ఎలా కౌగిలించుకుందో, తెలంగాణలో ఉన్న పల్లె పాట చుట్టే మేము పెరిగినాము, పాటతో పాటే మేము పెరిగినాము.
పాటే మీ పెరుగుదల,
అది నారాయణ రెడ్డిగా అయినా సరే, నే నేను నేనైనా సరే నేనైనా సరే అది
మీకైనా సరే, మీరైనా సరే, మీరైనా మీరు మీ విషయాల్లో అది ఎవరైనా మీ ముందు తలవంచాల్సిందే సార్.
అంతే.
ఎందుకంటే ఒక్క వేటూరు గారే ఆ పడికట్టులోంచి తప్పిపోయారు, ఆయన పుస్తకాలన్నీ వేరేగా రాలా.
తప్పు తప్పే రాలా.
తర్వాత కొమ్మ కొమ్మకో సన్నాయి అని పా పుస్తకం సిని అవునండి, అవును,
అది మనం సినిమా పాటలతో చేసుకున్నాం తప్ప ఆయన ఒకే ఒకటి సిరికాకొలను చిన్నది, అది కూడా బాగా ప్రాచుర్యం పొందలేదు.
సిరికాకులను చిన్నది చిన్నది
అది విశ్వనాథ్ గారు లాంటి వాళ్ళకే చేరింది.
పొందలేదండి
అది అంతలోనే ఆయన ప్రతిభను గుర్తించి ఆయన తను ఒక ఆయనకు ఒక బ్రహ్మాండమైన టేకాఫ్ ఇచ్చినాడు ఆయన, అంతే తప్ప.
అంతే. అవును,
అంతెందుకు సీతారామ శాస్త్రి గారు కూడా అతఃపూర్వం ఆయన పుస్తకాలేమీ రాలేదు సాహిత్యం,
ఏం రాలేదు. ఆయన రాసిన గంగావతరణ చదివి విని విశ్వనాథ్ గారు అవకాశం ఇచ్చారు కానీ
అంతే అంతే తప్ప రాలేదు. అట్లా కానీ ఒక శ్రీశ్రీ అలా కాదు, అట్లాగే ఒక కొసరాజు గారు అలా కాదు.
కాదు.
ఆయన పూర్వం కూడా రాసిన ఆయన పుస్తకాలు ఉన్నాయి కదా.
అవునండి, అవును.
అట్లా దాశరథి గారు, మరి మరి జ్వాలాలేఖిని, అక్షరాల గవాక్షాలు
దాశరథి, తిమిరంత సమరం, జ్వాలాలేఖిని, జ్వాలాలేఖిని చాలా మందికి తెలీదు. అక్షర అక్షర గవాక్షాలు నారాయణ రెడ్డి గారిది కదా, నారాయణ రెడ్డి గారిది తిమిరంత సమరం అయింది.
నారాయణ రెడ్డి గారు, తిమిరంతో సమరం సమరం
తిమిరంత సమరం, జ్వాలాలేఖిని, తిమిరంత సమరం అందరికీ తెలుసు. బట్ చాలా మంది నోటీసులో లేనిది జ్వాలాలేఖిని,
జ్వాలాలేఖిని, అగ్నిధార అగ్నిధార
అగ్నిధార, అగ్నిధార ఆయనది ఖడ్గ సృష్టి, ఇందుకు అగ్నిధార.
ఈయనది అగ్నిధార.
ఆ మీరు మామూలు వాళ్ళు కారు నిజంగా. అదే ఆయనే రాసింది ఏదో భాగవతం వెలిసింది ఏకశిలా నగరంలో, భార నారాయణ రెడ్డి గారిది.
అది నారాయణ రెడ్డి గారు రాశారు.
అదే మన కోడలు కోడలు దిద్దిన కాపురంలో పాట, తల్లపిల్లమ్మ, సారీ సారీ సారీ.
కాదు, పల్లె పిల్ల పల్లె
Ghantasala గారు పాడింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.